రాయల్ యునైటెడ్ సర్వీస్ ఇన్స్టిట్యూట్, ఇది యూకేకు సంబంధించిన ఒక రీసెర్చ్ గ్రూప్. సో వీళ్ళు ఒక స్టడీ మెటీరియల్ని విడుదల చేశారు. సో ఇవాళ మీరు ఏ వార్తాపత్రికలు అంటే ఇంటర్నేషనల్ పత్రికలు దేన్ని చూసినా కూడా దీని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఏమిటి ఇది అంటే 2024 మీకు చైనా యొక్క డిఫెన్స్ బడ్జెట్ 7.2% పెరిగింది. అంటే ఈ పెరగడము పెరగడము ఎందుకు వీళ్ళు ఇప్పుడు పెంచారు? చైనా యొక్క ఆర్థిక పరిస్థితి అందరికీ తెలుసు. ఇలాంటి ఒక ఎకనామిక్ కండిషన్స్లో చైనా వాళ్ళు వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ను 7.2% ఎందుకు పెంచారు? ఇది వీళ్ళు 2030 వరకు కూడా కొనసాగించవచ్చు అని చెప్పి ఒక ఆలోచన. సో దీని ప్రకారం ఏమిటి అంటే 2025 నుంచి 2030లోగా వీళ్ళు తైవాన్, అలాగే మీకు ఈస్టర్న్ లడాక్, అంటే భారత్లో ఒక అతి ముఖ్యమైన భాగము ఈస్టర్న్ లడాక్, ఇక్కడ ఒక చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్, చాలా పెద్ద ఫైట్, ఒక యుద్ధము వీళ్ళు భారత్తో చేసే అవకాశం ఉంది అని చెప్పి మీకు ఈ రాయల్ యునైటెడ్ సర్వీస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక కథనాన్ని విడుదల చేశారంటే ఒక రీసెర్చ్ పేపర్ ఇది. సో దీని ప్రకారం మీరు చూసారనుకోండి ఎన్నో విషయాలు. అసలు ఇప్పుడు చైనా భారత్పై ఎందుకు యుద్ధము ప్రకటించాలి అనేది చాలా ఇంపార్టెంట్ ఒక ఇష్యూ. మీకు భారత్ యుద్ధ నిపుణులు దీనికి ఒక అంచనా వేశారు. సో ఇందులో 100% నిజము ఉంది. ఎందుకు నిజము ఉంది అంటే మీరు చైనాను గమనించారనుకోండి, వాళ్ళ ఎనర్జీ సెక్యూరిటీ అనేది ఈ ఈస్టర్న్ లడాక్ మీదే ఆధారపడి ఉంది. అంటే ఈస్టర్న్ లడాక్ అన్నప్పుడు మీకు సింధు నది యొక్క బేసిన్, అలాగే అక్సయచిన్, సో ఈ రెండు ప్రాంతాలు కూడా ఈస్టర్న్ లడాక్ వద్ద వస్తాయి. అదే మీరు వెస్టర్న్ లడాక్ అన్నారనుకోండి, కాష్గిర్ అనబడే ఒక ప్రాంతం, అంటే జింజియాంగ్ ప్రావిన్స్ అంటారు. ఇక్కడ కాష్గిర్ అనబడే ఈ టెరిటరీ. మీకు వీళ్ళ ప్లాన్ ఎలా ఉంది అంటే ఒకవేళ చైనా వాళ్ళు తైవాన్ మీద యుద్ధము ప్రకటించారు అంటే దీనికోసమే వీళ్ళు ఇంతలా డిఫెన్స్ బడ్జెట్ పెంచారు. మొత్తము చైనీస్ ఆర్మీని అంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని వీళ్ళు మోడర్నైజ్ చేశారు అని చెప్పి మీకు ఇవాళ కథనాలు. దీని ప్రకారము వీళ్ళ ప్రైమరీ టార్గెట్ తైవానే ఉంటుంది. అంటే ఇవాళ రష్యా యుక్రెయిన్ యుద్ధము ఆల్మోస్ట్ ఎండుకు వచ్చేస్తుందండి. నిన్న కూడా ఇదే మాట్లాడాం. నెక్స్ట్ లెవెల్ చూసారనుకోండి, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధము కూడా మీకు చరమగీతానికి వచ్చేస్తుంది. మరి నెక్స్ట్ లెవెల్లో ఎవరు ఎవరితో యుద్ధము చేస్తారు అంటే 2025లో యూరోప్లో చాలా పెద్ద యుద్ధాలు రావచ్చు. అదే టైంలో చైనా తైవాన్ మీద ఒక యుద్ధాన్ని ప్రకటించవచ్చు, వీళ్ళు తైవాన్ మీద అటాక్ చెయ్యవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఈ పరిస్థితిలో సౌత్ చైనా సీని చూసారనుకోండి, అంటే మీకు చైనా వాళ్ళు వెళ్ళి తైవాన్ మీద దాడులు మొదలుపెట్టారు.
ఈ రోజు కూడా అమెరికా వాడు తైవాన్ని డిఫెండ్ చేయలేదు అనుకోండి, అందరూ అమెరికా ముఖం మీద ఉమ్ముతారు. ఇంత మాట్లాడుతున్నావు, అగ్రరాజ్యం అంటున్నావు, ఇన్నిన్ని ఆయుధాలు ఉన్నాయంటావు, ఇంతలా చెప్తావు కదా, నువ్వు చైనాను ఎదిరించలేకపోయావని ప్రపంచమంతా కూడా అమెరికా మీద తిరగబడతారు. సో ఈ పరిస్థితుల్లో అమెరికా ఏం చేస్తుంది? తన మిత్ర దేశాలు ఒక జపాన్ అనండి, సౌత్ కొరియా అనండి, భారత్, వీళ్ళ హెల్ప్ అడుగుతుంది. అడిగినప్పుడు మనము ఏం చేస్తాము? డైరెక్ట్గా తైవాన్ యుద్ధంలో మనము కలగజేసుకోం. కానీ జపానో సౌత్ కొరియానో ఈ పని చేసే తీరతారు. అంటే ఏమవుతుంది? చైనా వాడు ఏకంగా అమెరికా, జపాన్, సౌత్ కొరియాలను ఎదిరించాలి. మరి ఇండియా యొక్క స్ట్రాటజీ ఎలా ఉంటుంది? ఇమీడియట్గా మనం ఈ కాశ్మీర్ ప్రాంతము దగ్గర ఉండే అక్సై చిన్ అనండి, ఈస్టర్న్ లడాక్ అనండి, వీటి మీద దాడులు మొదలు పెడతాము. అంటే ఇదంతా కూడా భారత్లో జరగబోతున్న ఎలక్షన్స్ మీద ఆధారపడి ఉంటుందండి. మీకు ఒక అగ్రెసివ్ యాటిట్యూడ్ అనేది ఉండాలి. సో ఇక్కడ చైనా వాడి యొక్క ఎనర్జీ సెక్యూరిటీ అంటే వాడు ఎలా ఆలోచిస్తున్నాడు అంటే, రష్యా, ఈరాన్, అక్కడి నుంచి వాడి చమురు పాకిస్తాన్లోకి వస్తుంది. పాకిస్తాన్లో నుంచి నేరుగా ఈ కాశ్మీర్ అనబడే రీజియన్లోకి వస్తుంది. ఈ కాశ్మీర్ దాకా మీరు రావాలి అనుకోండి, ఈస్టర్న్ లడాఖ్ని దాటాలి. ఈస్టర్న్ లడాక్ దగ్గర భారత సైన్యము ఉంటుంది. అంటే ఎలాగైతే మలాకా స్ట్రైట్ అని ఇండియన్ ఓషన్ రీజన్లో మాట్లాడుతున్నామో దానిని ఎలా బైపాస్ చేయాలి, భారత్ని ఎలా దాటాలి అని చైనా వాడు శతవిధాల ప్రయత్నాలు చేస్తాడు. ఇవాళ కాశ్మీర్ దాకా ఎలా రావడము, రావాలి అంటే ఈస్టర్న్ లడాఖ్ని దాటాలి. ఈస్టర్న్ లడాఖ్ని దాటాలి అంటే మన భారత సైనికులను వీళ్ళు ఎదిరించాలి. కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు? నేరుగా గ్వాదార్ పోర్ట్ అంటున్నాడు, పాకిస్తాన్లో ఉండే గిల్గిట్ బల్టిస్తాన్ అంటున్నాడు. సో ఇప్పుడు గిల్గిట్ బల్టిస్తాన్ అన్నప్పుడు ఏమవుతుంది? China Pakistan economic corridor. So ఇప్పుడు దీనిని వాడు ఒక ప్రాపర్ లెవెల్లో ఒక హైవే వేసుకున్నాడు అనుకోండి, నేరుగా టిబెట్ నుంచి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, అక్కడ నుంచి అంటే ఈరాన్ నుంచి నేరుగా పాకిస్తాన్లోకి చైనా వాడి ట్రక్కులు వస్తాయి, అక్కడి నుంచి నేరుగా కాశ్మీర్ దాకా వాడు వచ్చేస్తాడు. ఇది జరగాలి అంటే భారత్ను ఆపాలి, భారత్ని ఏదో ఒక రకంగా వీళ్ళు అణగదొక్కాలి. సో ఈ పని చేసే దీంట్లోనే మీకు ఇవాళ చైనా భారత్ పైన చాలా పెద్ద యుద్ధము చేసే అవకాశాలు, అంటే ఒక మేజర్ కాన్ఫ్లిక్ట్ ఈస్టర్న్ లడాక్ దగ్గర ఉండబోతుందని చెప్పి ఈ యూకేకి సంబంధించిన ఈ రీసెర్చ్ గ్రూప్ వాళ్ళు చెప్పారు. అంటే ఇప్పుడు చైనా వాడు ఇంత పెద్ద యుద్ధము చెయ్యగలడా? ఒకవైపు ఏమో అమెరికా, జపాన్, సౌత్ కొరియా, ఇంకొక వైపు భారత్ లాంటి దేశము, ఇంతమందితో ఆల్మోస్ట్ 4 ఫ్రంట్ వార్ అయిపోతుంది. చైనాకు ఉండే పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళ దగ్గర ఉండే మీకు ఆయుధాలు ఇవన్నీ మీరు చూసుకున్నారనుకోండి, ఇన్నిన్ని దేశాలతో వాడు యుద్ధము చెయ్యలేడు.
అలాంటప్పుడు మీరు గమనించారు అనుకోండి, వాడు ఇక్కడ పాకిస్తాన్ని రెచ్చగొడతాడు. పాకిస్తాన్ వాళ్ళ మిత్రదేశము కాబట్టి నువ్వు భారత్ మా పైన దాడి చేస్తే అక్సాయ్ చిన్ మీదో లేదా గిల్గిట్ బల్టిస్తాన్ మీదకో వచ్చినప్పుడు నువ్వు మాకు సపోర్ట్గా ఉండు, నీకు కావలసిన ఆయుధాలను ఇస్తానని చెప్పి చైనా వాడు ఆల్రెడీ పాకిస్తాన్ని ప్రిపేర్ చేసి ఉంచాడు. పాకిస్తాన్ టోటల్గా కొలాప్స్ అయిపోయి ఉంది. కానీ ఆయుధాలు అన్నప్పుడు చైనా వాడు ఫ్రీగా కూడా ఇస్తాడు. ఇక్కడ చైనా వాడు ఏం చేస్తున్నాడు? పాకిస్తాన్ని ఒక ప్రాక్సీగా వాడుతున్నాడు. మరి దీనికి కౌంటర్గా భారత్ ఏం చేసింది అంటే, మీకు గిల్గిట్ బల్టిస్తాన్లో ఇవాళ పరిస్థితి ఏమిటి? పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, అక్కడ నివసించే ప్రజలు మమ్మల్ని భారత్తో కలిపేయండి, కార్గిల్ గేట్స్ను ఓపెన్ చేయండి, మేము ఇండియాలోకి వెళ్ళిపోతాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, గిల్గిట్ బల్టిస్తాన్ దగ్గర నివసించే ప్రజలు భారత్కి ప్రాక్సీస్ లాగా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అలాగే బలూచిస్తాన్ అంటే గ్వాదార్ పోర్ట్ ఎక్కడైతే ఉందో ఆ బలూచిస్తాన్లో మన ప్రాక్సీస్ అంటే అజిత్ దోవల్ గారు వేసిన ఒక మాస్టర్ స్ట్రాటజీలో మనకు ఎన్నో రకాల కొత్త రకమైన ప్రాక్సీస్ ఇవాళ అక్కడ ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏంటి, పాకిస్తాన్ మీద దాడులు మొదలు పెడతారు. అంటే చూడండి ఆ సిచ్యువేషన్ ఎంత కాంప్లికేటెడ్గా ఉందంటే ప్రతి ఒక్క దేశము తన ఉనికిని కాపాడుకోవడానికి, తన ఎనర్జీ సెక్యూరిటీని కాపాడుకోవడానికి ఇన్ని రకాల ప్రయత్నాలు. మొత్తానికి మనకి పిఓకే కావాలి, అక్సాయ్ చిన్ కావాలి, దీన్ని మనం విడిచిపెట్టాం. చైనా వాడి ప్రాబ్లం ఏమిటి? Energy security. Iran నుంచి నేరుగా తనకి చమురు అనేది అందాలి. ఈ విధంగానే వాడు సౌత్ చైనా సీ దగ్గర జరుగుతున్న యుద్ధం నుంచి తనను తాను కాపాడుకోగలడు. ఒకవేళ ఈ చమురు సప్లై అనేది ఆగిపోయింది అనుకోండి, చైనా కొలాప్స్ అయిపోతుంది. మీకు ఈ గ్యాస్ సప్లై రష్యా నుంచి రావాలి, అది కూడా మధ్యలోనే ఆగిపోయింది. అంటే చైనా వాడు ఒక క్రిటికల్ స్టేజ్లో ఉన్నాడు. ఇవాళ మీరు అడగొచ్చు, ఈ యుద్ధాలంతా ఎందుకండి అంటే, చూడండి నిన్న మాట్లాడాడు జో బైడెన్ గారు, మీకు అక్కడ ఉండే సెనేటర్స్తో మాట్లాడుతున్నాడు. We will not bow down అని చెప్పి చెప్పాడు. అంటే అర్థం ఏంటి? పుతిన్ ముందు అమెరికా తల వంచదు. వెంటనే అందరూ చప్పట్లు. ఈయన ఒక విమానం ఎక్కితే పడిపోతూ ఉంటాడు, సైకిల్ ఎక్కితే పడిపోతూ ఉంటాడు, ప్రాపర్గా కూడా ఈయన నడవలేడు. కానీ ఈయన ఏం మాట్లాడుతున్నాడు? రష్యాను మేము ఎదిరిస్తాము అని చెప్పి చెప్తున్నాడు. ఏంటి? ఒట్టి పాలిటిక్స్. అమెరికా వీక్ అవుతున్నప్పుడల్లా ఇలాంటి యుద్ధాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. సరిగ్గా ఇవాళ చైనా కూడా టోటల్గా వీక్ అయిపోయింది. జీ జిన్పింగ్ పాలన పరమ చెత్త పాలన అని చెప్పి వాళ్ళ ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు తాను ఒక మహావీరుడని ప్రూవ్ చేసుకోవాలనుకోండి, ఇమీడియట్గా తైవాన్ మీద దాడి చేయాలి. ఒకవేళ భారత్ మీకు అక్సాయ్ చిన్ మీద దృష్టి పెడితే ఇండియా మీద కూడా దాడులు చేయాలి, ఒక పెద్ద యుద్ధము చేయాలి. అప్పుడు జీ జిన్పింగ్ మహానాయకుడు, చాలా గొప్ప వీరుడని చైనా ప్రజలు నమ్మాలి అని చెప్పి వీళ్ళు ఒక భ్రమలో ఉన్నారండి. సో ఇలాగ యూకేకి సంబంధించిన రాయల్ యునైటెడ్ సర్వీస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చాలా పెద్ద ఒక స్టడీ మెటీరియల్ని విడుదల చేశారు. 100% చైనా ఈ పని చెయ్యవచ్చు అంటున్నారు. మరి భారత్ వైపు నుంచి ఈ రకమైన ఒక ప్లానింగ్ ఉంది. మరి ఇందులో ఈ యుద్ధములో భారత్ గెలుస్తుందా, చైనా గెలుస్తుందా, లేదా చైనా టోటల్గా కొలాప్స్ అయిపోతుందా? ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.